పిల్లలతో మలప్పురం మార్నింగ్ స్టార్ ప్రత్యక్షమైంది. 17వ నిమిషంలో Ringo Star team goal keeper Sandy Moideen కొట్టిన బంతి సెంట్రల్ ఫార్వర్డ్ లో ఉన్న ఒక సన్నటి గాలికి దొరికిన తరువాత మార్నింగ్ స్టార్ చరిత్ర మొదలైంది. గోదావరి నదిలోకి దూకినట్టు ముగ్గురు ప్రత్యర్థి డిఫెండర్లను దాటుకుని 50 అడుగుల దూరం నుంచి సెంట్రల్ ఫార్వర్డ్ లో ఉన్న వీరుడు కొట్టిన గోల్ గురించి ఇప్పటికీ చెప్పుకుంటారు. సన్నటి సుడిగాలి, సుడిగాలి మునీర్ అనే 6వ నంబర్ వీరుడు ఫుట్బాల్ చరిత్రలో తన పేరెక్కించాడు. ఏ ఒక్కసారి నాతో నిలబడండి అన్న.